హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నిర్మాత నాగ వంశీ అగ్రెసివ్గా కనిపిస్తారని, కానీ వ్యక్తిగతంగా చాలా సాఫ్ట్ అని దర్శకుడు భాను వెల్లడించారు. Mass Jathara సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఆయన వంశీ స్వభావం గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. Telugu Film Industry లో ఉన్న నిర్మాతలలో నాగవంశీ ఒకరు. మామూలుగా ప్రొడ్యూసర్ల పేర్లు బయటకు పెద్దగా వినిపించవు. అప్పట్లో ప్రొడ్యూసర్స్ గురించి ఎక్కువమంది ప్రస్తావించేవాళ్లు. ప్రొడ్యూసర్స్ అంటే టక్కన చాలామంది గౌరవంగా మాట్లాడే పేరు D Ramanayudu. ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపించిన పేరు దిల్ రాజు. Sri Venkateswara Creations బ్యానర్ పైన దిల్ రాజు సినిమాలో నిర్మిస్తూ ఉంటారు. ఎంతోమంది కొత్త దర్శకులు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి పరిచయం చేసిన ఘనత దిల్ రాజుకు ఉంది. ఇకపోతే ప్రస్తుతం గట్టిగా వినిపించే పేరు సూర్యదేవర నాగవంశీ. సోషల్ మీడియాలో కూడా ఒకప్పుడు బాగా యాక్టివ్గా ఉండేవాళ్లు. కానీ కొన్ని కారణాల వలన సోషల్ మీడియాకి దూరమైపోయాడు నాగవంశీ. సోషల్ మీడియాలో ఉన్న కూడా అవసరం మేరకు మాత్రమే మాట్లాడుతాడు. ఒకప్పుడు అవతార్ సినిమా గురించి చేసిన కామెంట్స్ కూడా తీవ్రంగా ట్రోల్ అయ్యేలా చేశాయి. ప్రస్తుతం నాగవంశీ Mass Jathara అనే సినిమాను నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. సినిమా అక్టోబర్ 31న ప్రేక్షకు ముందుకు రావడానికి సిద్ధంగా ఉంది. ఈ తరుణంలో ప్రమోషన్స్ చేస్తుంది చిత్ర యూనిట్. ప్రమోషన్స్లో భాగంగా దర్శకుడు భాను బాగా వరకు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నాగవంశం గురించి ఆసక్తికర విషయాలను రివీల్ చేశారు. వంశీగారు చాలా అగ్రెసివ్గా కనిపిస్తారు కానీ సెట్స్లో ఎలా ఉంటారు అని ఒక ప్రముఖ జర్నలిస్ట్ దర్శకుడు భానును అడిగారు. ఆయన మామూలుగా చాలా సాఫ్ట్. కానీ అగ్రెసివ్ అనేది ఎందుకంటారు తెలియదు. బహుశా అడిగే ప్రశ్నను బట్టి అలా బిహేవ్ చేస్తారేమో తెలియదు. ఆయన చాలా సాఫ్ట్ బేసిగ్గా, అలానే చాలా మంచి వ్యక్తి కూడా. కానీ అది బయటకు వేరేలా వెళ్తూ ఉంటుంది అని, ఆయన మాత్రం చాలా పాజిటివ్ పర్సన్ అని నిర్మాత నాగవంశీ గురించి ఆసక్తికర విషయాలు చెప్పాడు. అయితే సినిమా చేయటం వలన అలా చెప్పాడా లేకుంటే నిజంగానే వంశీ పాజిటివ్గా కూల్గా ఉంటారా అనేది చాలామందికి వస్తున్న డౌట్. రవితేజ నటిస్తున్న Mass Jathara సినిమా మీద మంచి అంచనాలు ఉన్నాయి. సినిమా సాంగ్స్ ఆల్రెడీ హిట్ అయిపోయాయి. ఇక తాజాగా ఈ సినిమా నుంచి విడుదల చేసిన ట్రైలర్ కూడా మంచి ఆసక్తిని రేపింది. ఇప్పటివరకు రవితేజ చేసిన Police character సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద ఫెయిల్ అవ్వలేదు. ఆ సెంటిమెంట్ కూడా ఈ సినిమాకు వర్కౌట్ అయ్యేటట్లు ఉంది. ఇక ఈ సినిమా ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తుందో అక్టోబర్ 31న తెలుస్తుంది. కానీ రవితేజ కెరియర్లో ఇప్పటివరకు బెస్ట్ Police character అంటే Vikram Singh Rathore. నాగవంశీ స్వభావంపై దర్శకుడు భాను చేసిన వ్యాఖ్యలు Mass Jathara చిత్రంపై అంచనాలను పెంచాయి. రవితేజ సెంటిమెంట్తో పాటు ఈ చిత్ర విజయంపై అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. సినిమా విడుదల కోసం అందరూ ఎదురుచూస్తున్నారు. ఈ